హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఒక హంతకురాలితో జీవితం పంచుకోవడం నా బతుకుకి అర్థం ఉందా మామయ్య అని ఈ విధంగా శ్రీను అడుగుతూ ఉంటాడు. ఎవరి కోసం మాట్లాడుతున్నావు, దేనికోసం మాట్లాడుతున్నావు శ్రీను అని ఈ విధంగా చెప్పగానే, దేనికోసమే మాట్లాడుతున్నాను, దీని కుట్రలు ఈరోజు బయట పెడతాను అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. వెంటనే చారు మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నా మీద లేనిపోని నిందలు వేసి నన్ను చాలా ఏడిపిస్తున్నారు, నేను ఇక చచ్చిపోతాను అని ఈ విధంగా చారు ఏడుస్తూ ఉంటుంది. నువ్వు చావడం కాదమ్మా, అది అబద్ధమైతే నేనే శ్రీనుని చంపేస్తాను అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. ఒకవైపు చారు మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. శ్రీను ఈ విధంగా చెప్తూ ఉంటాడు, నేను అబద్ధాలు చెప్పను, నేను నిజం మాత్రమే చెప్తాను అని ఈ విధంగా అడగగానే, ఏం నిజం చెప్తున్నావురా అని ఈ విధంగా గట్టిగా అరుస్తూ ఉంటారు. చూడండి మామయ్య, ఆ రోజు గుడిలో ఆద్యను మంటల్లో నెట్టేసింది కూడా ఈ చారే అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. లేదు, నేను ఆద్యను మంటల్లో నెట్టలేదు, నేనెందుకు ఆద్యను నెట్టేస్తాను అని ఈ విధంగా చారు ఏడుస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని మీకు తెలియాలంటే నీ పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.